ಗರುಣಿಲೈನ್ ಆಂಧ್ರ ಪ್ರದೇಶ್ ರಾಷ್ಟ್ರ ಡಿಜಿಪಿಗಾರು ಮರಿಯ ಮಾ ತೂರ್ಪು ಗೋದರ ಜಿಲ್ಲಾ ಎಸ್ಪಿಗಾರು పోలీస్ స్టేషన్ పరిధిలోని గంజాయి యొక్క అక్రమ రవాణాని నిర్మూలించే చర్యల్లో భాగంగా చాలా కాలం నుంచి ఈ గంజాయి తీసుకొస్తున్న వారి మీద ఈ గంజాయిని వినియోగిస్తున్న వారి మీద నిఘా పెట్టడం జరిగింది దానిలో భాగంగా నిన్న సాయంత్రం సుమారు ఏడు గంటలకు మన నిడోలు టౌన్ అవుట్స్కర్ట్స్లోని తిట్కో తిరుగుడు తిట్కో ఇళ్ళ వద్ద కొంతమంది ఈ గంజాయిని ఉన్నారన్న సమాచారం విశ్వసనీయమైన సమాచారం వచ్చింది దాని మీద మన టౌనర్స్ అయ్యారు ఏదో టౌనర్స్ అయ్యారు ప్రాపర్ ప్రొసీడింగ్స్ అన్నీ కూడా ప్రొసీజర్ అంతా కూడా ఫాలో అవుతూ వీళ్ళ సదర ప్రదేశానికి వెళ్ళేటప్పటికి అక్కడ సుమారు ఒక పదకొండు మంది గంజాయి ప్యాకెట్స్ తీసుకుని అక్కడ దాన్ని వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేసుకుంటూ రవాణా చేయడానికి ప్రయత్నిస్తుంటే వాళ్ళని పట్టుకోవడం జరిగింది వాళ్ళ పేర్లు ఈ దొంకా ప్రవీణ్ కుమార్ నిడదోళ్ళు ఇతండి నెక్స్ట్ ఆమ్దాల రవిచంద్ ఇతను కూడా నిడదోళ్లు రైల్వే క్వార్టర్సు అట్లానే గోపి గోలాది ఇతని ఒరిసా రాష్ట్రం అండి కోరపూర్ జిల్లా అట్లానే కోర రామచంద్రరావు ఇతని దమ్మేరుగూడెం మండలం విశాఖపట్నం అంటే ఏఎస్ఆర్ మన్యం జిల్లా అలానే కాకరపత్తి మహేష్ ఇతని నిడదోలు మజ్జి భాను ప్రకాష్ నడదోళ్ళు కాకి పవన్ ఇతని కూడా నిడదోళ్లు దొండపాటి గంగాధర ఇతనిది దేవరపల్లి అలానే చిటికిన దుర్గా సాయి ఇతన్ని కూడా దేవరపల్లి మండలంలోని పల్లెంట రాము నెక్స్ట్ కొప్పాకా అఖిర్ కుమార్ ఇతను కూడా దేవరపల్లి సో వీళ్ళంతా కూడా చాలా కాలం నుంచి వీళ్ళందరికీ కూడా గంజాయి అలవాటు ఉంది అలా వీళ్ళు ఈ గంజాయి అలవాటు ఇక్కడ గతంలోని సాధుల దగ్గర వీళ్ళ దగ్గర తీసుకునేవారు ఇప్పుడు వీళ్ళ దగ్గర రేటు ఎక్కువగా ఉంటుంది అండ్ వీళ్ళకి కావాల్సినంత దొరకట్లేదు అని చెప్పి వీళ్ళు మెల్లిగా ఏజెన్సీ ప్రాంతంలోని మన ఆంధ్ర వరిసా బోర్డులోని ఏజెన్సీ ప్రాంతంలో అక్కడైతే గంజాయి చంపుగా దొరుకుతుందని చెప్పి విషయం తెలుసుకుని వీళ్ళు ఈ గోపీ గలారి అనే అతను నెక్స్ట్ కోర రామచంద్రరావు వీళ్ళకి గంజాయి ఇచ్చే సప్లయర్ ఒక అతను ఉన్నారు ఒరిసా రాష్ట్రంలోని కోరపూర్ జిల్లా అతను సో అతని దగ్గర వీళ్ళు గంజాయి తీసుకోవడం అలవాటు అయింది వీళ్ళు గంజా కావలసినప్పుడల్లా ఒక పది కేజీలు అట్లానే ఒక ఇరవై కేజీలు చొప్పున వీళ్ళందరూ కూడా డబ్బులు వేసుకోవడం వీళ్ళు ఒరిసా ఒరిసాకి వెళ్ళి అక్కడ నుంచి వీళ్ళ దగ్గర వరుస వాళ్ళ దగ్గర నుంచి గంజా తెచ్చుకోవడం వీళ్ళకి అలవాటు అయింది ఇలా భాగంగా ఒక నలభై సార్లు వీళ్ళంతా కూడా వరుస వెళ్ళి రావడం జరిగింది డొంగ ప్రవీణ్ కుమార్ అనే వ్యక్తి సో రీసెంట్గా కూడా వీళ్ళు గంజ్యా కావాల్సి వచ్చి వీళ్ళు అరకు వెళ్ళి అక్కడ నుంచి ఈ కాంబినేషన్ అతని దగ్గర వరుస అతనికి చెందిన కాంబినేషన్ అతని దగ్గర అతనికి ఒక ఇరవై కేజీ ఇరవై పాది కేజీలు గంజా కావాలని చెప్పి అతనికి అడ్వాన్స్ ఇచ్చారు అడ్వాన్స్ ఇచ్చేస్తే అతను నేను పంపిస్తానని అన్నాడు దానిలో భాగంగా వాళ్ళు గంజ సరుకు తీసుకుని సుమారు ఇరవై రెండు కేజీలు గంజా తీసుకుని మన నెడదోళ్ళలోని టికోవేళ్ళ దగ్గరికి వచ్చారు తీరుకుని ఉన్నారు సో మనకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి మనం పట్టుకున్నాము సో మనం వీళ్ళతో పాటు వీళ్ళ నిన్న ప్రొసీడింగ్ ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది వీళ్ళని ఇప్పుడు రిమాండ్కి పంపిస్తున్నాము ఇట్లా వీళ్ళతో పాటు మన నిడదోరు చుట్టుపక్కల గ్రామ గ్రామంలోని ఈ గంజాయి కన్జ్యూమ్ చేస్తున్న వాళ్ళ వివరాలు కూడా వీళ్ళ దగ్గర సేకరించాము వీళ్ళందరినీ కూడా వాళ్ళ పేరెంట్స్ని పిలిపించి వాళ్ళ సంస్థల్లో వీళ్ళందరికీ కూడా త్వరలో కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది అట్లానే ఈ యువత అందరికీ మేము చెప్పేది ఏంటంటే మా పోలీసు శాఖ నుంచి ఎవరు కూడా ఇట్లాగా గంజాయి మరియు ఇతర మత్తు పదార్థాలకు బానిసై తమ అమూల్యమైన జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి మత్తులోని గంజాయి మత్తులో ఉండి తమ జీవితాన్ని కోల్పోవద్దు ఎట్టు పరిస్థితుల్లోనూ ఈ గంజాయి సేవించినా లేదంటే అక్రమంగా గంజా పది గ్రాముల గంజా కలిగి ఉన్నా కూడా అది నేరం అవుతుంది నాన్ అవైలబుల్ సెక్షన్స్ పెట్టడం జరుగుతుంది సో ఎవరు కూడా ఈ గంజాయి అంటే ఇతర మత్తు పదార్థాలకి వెళ్ళొద్దని మేము హెచ్చరిస్తున్నాం అట్లానే ఇప్పుడు ఈ అరెస్ట్ చేసిన పదకొండు మంది పదకొండు మంది మీద కూడా నిడదోడ్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ ఫోర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అండర్ సెక్షన్ ఎయిట్ సి రెడ్ విత్ ట్వంటీబీ క్లాస్ టూ క్లాస్ సిన్డిబిఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది కేసు దర్యాప్తు చేయడం జరుగుతుంది ఇందులో ఇంకా వీళ్ళు ఎక్కడి నుంచి కంటే వస్తుంది ఏంటి ఇదన్నా కూడా క్లియర్గా కేసు ఇన్వెస్టిగేషన్ చేసి ఇంకా వీళ్ళు నుంచి తెచ్చుకుంటున్నారు ఏంటి అనేది కూడా చేసి వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది సుమారు ఇరవై రెండు కేజీలు అండి అంటే ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇరవై రెండు మొత్తం లక్ష పదివేల రూపాయలు అండి సెల్ ఫోన్ చేయడం జరిగింది ఆరు సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది ఈస్ట్ గోదావరి జిల్లా ఎస్పీ సార్ ఉత్తర్వుల మేరకు మన కొలు సబ్ డివిజన్ ఆఫీసర్ గారు దేవకుమార్ గారు నేతృత్వంలోని మన కొవ్వరు సబ్ డివిజన్ అటో మన నిడదోడు సర్కిల్లో నాలుగు స్టేషన్ పరిధిలోనూ కూడా ప్రత్యేక టీములు తిరుగుతున్నాయండి ఈ గంజాని నిర్మూలించడానికి సో యువత అందరికీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ గంజా జరిగి వెళ్ళొద్దు మీ అమూల్యమైన జీవితాలను నాశనం చేసుకోవద్దు గంజేసి ఈ గంజాకి దూరంగా ఉండండి ఎవరన్నా కనుక ఈ గంజాతో కనుక పట్టుబడితే వాళ్ళ మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది